శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి ముప్పయో తారీఖు మధ్యలో జరగబోయే మాస ఫలితాలు ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిస్తే, చాలా గ్రహాలు ఈ నెలలో మారడం జరిగింది. అది సప్తమ స్థానంలో కుజగ్రహ సంచారం. ఇది కొంతవరకు జాతకుడికి తన వృత్తి విషయాల్లో వేగాన్ని పెంచే అవకాశం ఉన్నది. పెళ్లి విషయంలో ఒక నిర్ణయానికి రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా పంచమ స్థానాధిపతి కుజుడు సప్తమంలోకి రావడం వలన ప్రేమ వివాహం కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి ఈ అక్టోబర్ నెల పదమూడు వరకు సప్తమ స్థానంలో కుజగ్రహ సంచారం చాలా కష్టపడి ఉభయుల్ని బాగా ఒప్పించి పెద్దలను కూడా ఒక విధంగా ఒప్పించాలనుకొని కష్టపడితే తప్ప ఈ వివాహం జరిగే అవకాశం లేదు. అంటే పంచమాధిపతి సప్తంలో ఉండడం ఒక విధంగా ప్రేమ వివాహానికి అనుకూలం అయినప్పుడు కూడా అదే కుజ భగవానుడికి మరి అది వ్యయస్థానాధిపత్యం కూడా రావడం వల్ల, వ్యయాధిపతిగా సప్తమ స్థానంలోకి రావడం వల్ల భార్యాభర్తలు విడిపోయే అవకాశాలు, అంటే విడిపోవడం అంటే టెంపరీగా విడిపోవడం కానీ, పెళ్ళి ఏమైనా కుదిరితే అది ఏదో విధంగా అక్టోబర్ పదమూడు తర్వాతే జరిగే అవకాశాలు కానీ, లేదా ఈ ప్రేమికుల మధ్య ఇష్టపడిన వారి మధ్య వాళ్ళ కుటుంబ సభ్యులు అంగీకరించకపోవడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ వివాహం అయిన వాళ్ళు కూడా ఏదో మనస్పర్ధలు లాంటివి వచ్చే అవకాశం ఉన్నది. సో ఏదైనా కలిసి ఉంటూ విడిపోయే విడిపోవడం కాదు కానీ కలిసి ఉంటూ గొడవలు పడేలాగా ఉంటుందన్నమాట. విడిపోవడం అన్న సాధారణంగా జరిగే అవకాశం ఉండదు. ఎందుకంటే కుజుడు ఈ రాశి వారికి, ధనుసు రాశి వారికి శుభుడు కాబట్టి కుజుడు యొక్క స్వభావం ఎలా ఉంటుందంటే ఏదన్నా పొరపాటు జరిగినా ఖచ్చితంగా దానికి పనిష్మెంట్ ఇస్తాడు. పనిష్మెంట్ ఇచ్చి మళ్ళీ దాన్ని సరిదిద్దే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరి మధ్య ఇప్పుడు ఏదో విధంగా భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చినా ఇద్దరికీ కూడా భార్య విలువ భర్తకు తెలిసేలాగా, భర్త విలువ భార్యకు తెలిసేలాగా గుణపాఠం నేర్పి మళ్ళా వాళ్ళని చక్కగా కలిపే అవకాశం ఉంటుంది. ఈ ధనుసు రాశి వారికి ఏంటంటే భార్యాభర్తల మధ్య ఎంత ఎక్కువ గొడవ పడితే వాళ్ళంత కలిసి ఉన్నట్టు, వాళ్ళ బంధం అంత శాశ్వతమైనట్టు అర్థం చేసుకోవాలన్నమాట. ఇది ఎప్పుడు కూడా గొడవల మధ్య వాళ్ళ బంధం పెరుగుతుంది తప్ప తరిగే అవకాశం లేదు. ఇక సప్తమాధిపతి భాగ్యస్థితి, భాగ్యాధిపతితో కలిసి ఉండడం, ఇది అద్భుతమైనటువంటి యోగాలు ఏర్పడ్డాయి. ముఖ్యంగా మిగతా రాశుల వారికి ఇది బుధాదిత్య యోగంగాను, అలాగే నిపుణ యోగంగాను కనబడుతుంది తప్ప కేవలం ధనుసు రాశి వారికి భాగ్య రాజ్యాధిపతి యోగం అన్నమాట. ఇది ఒక అద్భుతమైనటువంటి, అంటే భాగ్యాధిపతి అదృష్టాన్ని ఇచ్చే గ్రహం, రాజ్యాధిపతి వృత్తినిచ్చే గ్రహం రెండు కలిసి ఉండడం వలన సహజంగా భాగ్యస్థానంలో ఏర్పడడం వల్ల జాతకుడికి హండ్రెడ్ పర్సెంట్ వృత్తిలో అపూర్వమైనటువంటి సక్సెస్ వస్తుంది, విజయ అవకాశాలు పెరుగుతాయి, వృత్తిలో బాగా నైపుణ్యాన్ని పెంచుకుంటాడు, తన యొక్క నేమ్ అండ్ ఫేమ్ విపరీతంగా పెరిగే అవకాశం ఉంటుంది. అంటే గవర్నమెంట్ సర్వీస్లో ఉంటే వృత్తిపరంగా బాగా డిమాండ్గా, బాగా అభివృద్ధికరంగా చాలా నేమ్ అండ్ ఫేమ్ వచ్చే విధంగా ఉంటుంది. అదే ఏదన్నా ప్రైవేటు సంస్థలకు సంబంధించిన వాళ్ళంటే ఎక్కువగా ఈ ధనుసు రాశి వారు ఈ జ్యోతిష్కులు, పౌరోహిత్యం చేసేవారు, ఉపాధ్యాయులు, న్యాయవాది వృత్తిలో వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి వాళ్ళకి అనూహ్యంగా వృత్తిలో విజయం లభిస్తుంది, ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. అయితే వృత్తిపరంగా ఒక టెక్నిక్ ఏంటంటే వాళ్ళకి వాళ్ళ ఒక వృత్తి పర్సనల్గా వాళ్ళకి ఆ నెలకి ఎంత అవసరమో అంతే వస్తుంటుంది. కారణం ఏంటంటే మరి మూడో స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు భాగ్యస్థానాన్ని వీక్షించడం వలన మీకు నెలంతా కష్టపడినా ఆ మూడు లక్షలు అవుతుంది. ఏ విధంగా కష్టపడినా ఆ మూడు లక్షలు వస్తాయి తప్ప దాన్ని పెరగడం కానీ తగ్గడం కానీ జరిగే అవకాశం లేదు. కాబట్టి మీరు ఆ విధంగా ఈ నెలంతా కూడా కేవలం మీకు నెలంతా వచ్చే ఆ ధనంతోనే సరిపెట్టుకోవడం. అంటే మూడు లక్షలు అంటే కామన్గా ఇప్పుడు జీవన విధానానికి వ్యక్తి సంపాదించాలంటే నెలకి ఎంత సంపాదించాలంటే మూడు లక్షలు సంపాదిస్తే వాడు సంపాదన అనుకూలంగా ఉన్నట్టు ప్రస్తుతం నిర్ణయించడం జరుగుతూ ఉంటుంది. దాన్ని ఎక్కువ సంపాదించేవాడు వాడి యొక్క అదృష్టం, తక్కువ సంపాదించేవాడు వాడు డెఫిసిట్లో పడుతుంటాడు. సరే, కామన్గా మీ సంపాదన అంటే బటాబటిగా గటాగటిగా ప్రాంతాలను బట్టి మారుతూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీకు సరిపోయే విధంగా ఖచ్చితంగా మాత్రం ఈ నెలంతా కూడా ధన సంపాదన ఉంటుంది. అది నిజాయితీగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా వ్యవహరిస్తే మంచిది. అయితే దశమ స్థానంలో శుక్రగ్రహ సంచారం, కేతువు కలిసి ఉండడం వలన అనవసర బాధ్యతలు, ఇతరుల యొక్క బాధ్యతలు నెత్తిన వేసుకోవడం, అనవసర ఖర్చులు పెట్టడం, ఆడంబరాలకు పోయి ఎక్కువగా ఇబ్బంది పడే సూచనలు ఉన్నాయి కాబట్టి సాధ్యమైనంత వరకు ఇటువంటి వ్యవహారాలకి లోనవ్వకుండా మనసులో ఉన్నటువంటి మానసిక బలహీనతలు, అంటే ఆరవ స్థానం అధిపతి శుక్రుడు. ఈ శుక్రుడే మరి ఆరవ స్థానం అంటే శత్రుస్థానం. శత్రువులు అంటే బయట శత్రువులు కాదు, అంతర్గత శత్రువులు. మనిషికి ఉన్నటువంటి బలహీనతలు, ఈ కోపం, ఈ బలహీనత, ఈర్ష, అసూయ, ద్వేషం, పగ, ఇవన్నీ కూడా ప్రతి మనిషిలో కూడా ఉంటాయి. ధనుసు రాశి వారికి దానికి శుక్రుడు కారణం. అటువంటి శుక్రుడు నీచలో పడి కేతువుతో కలిసి ఉండడం వలన కంపల్సరిగా కలవకూడని వారిని కలుసుకోవడం, కలవకూడని అలవాట్లు, వెళ్ళకూడని ప్రాంతాలకు వెళ్ళడం, అంటే కొన్ని పేర్లు చెప్పడం వల్ల ఏంటంటే కొంతవరకు వ్యక్తులు బాధపడవచ్చు, అవతల వాళ్ళకి ఇబ్బంది కలగవచ్చు. సో ఏదేమైనా ఇటువంటి ఆలోచనలు, అటువంటి పరిచయాలు ఎంత తొందరగా ఈ ధనుసు రాశి వారు వదులుకట్టుకుంటే వాళ్ళ జీవితం అంత తొందరగా బాగుపడే అవకాశం ఉంటుంది. ఇంకా అదే ఊబిలో అదే బురదలో ఉందామనుకుంటే ఇంక జీవితాంతం అదే జరిగే అవకాశం ఉంటుంది. మరి ఈ సెప్టెంబర్ నెలలో మనకి ఎక్కువగా భాద్రపద మాసం నడుస్తూ ఉంటుంది. ఎక్కువ మంది కొద్దిగా హెల్త్ పరంగా ఇబ్బంది పడుతుంటారు, రాసులతో సంబంధం లేకుండా. అటువంటి వారికి అలాగే విద్యార్థులు, వ్యాపారస్తులకి కూడా చాలా వరకు వ్యాపారం సరిగ్గా నడకపోవడం, విద్యార్థులు దేని మీద శ్రద్ధ పెట్టలేకపోవడం, వ్యక్తిగతంగా కూడా ప్రతి వ్యక్తి కూడా ఏది చేద్దామన్నా కూడా ఒక శక్తిహీనుడై ఉంటుంటాడు. అటువంటి వాళ్ళ జీవితాన్ని మార్చి మళ్ళా సరికొత్తగా నూతన జీవిత ప్రారంభంగాను కొత్త జీవితానికి నాంది వాక్యంగా మనకి సెప్టెంబర్ నెల ప్రారంభంలోనే మరి సెప్టెంబర్ ఏడవ తారీఖున శనివారం రోజు వినాయక చవితి రాబోతుంది. సో ఈ వినాయక చవితి అన్ని రాసుల వారు కంపల్సరిగా పాటించవలసి ఉంటుంది. విధి విధానంగా మీరు ఆ రోజు కథ విన్నా వినకపోయినా వినాయకుని దర్శనం చేసుకొని అందులో పాల్గొని వినాయకుని అక్షింతలు మరి తల మీద ధరించడం వల్ల అందరికీ తెలిసిన విధంగానే నిందలు రాకుండా ఉంటాయి, అపవాదులు రాకుండా ఉంటాయి. దాన్ని చేసుకోవడం వల్ల మీరు ఏంటంటే ప్రస్తుతం ఎక్కడైనా సరే ఈ నిందలు అపవాదులు ఆర్థికపరమైన సమస్యల నుంచే వస్తుంటాయి. మరి ఈ నెలలో వచ్చే వినాయక చవితి మీరు విధి విధానంగా చేసుకుంటే ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు, ఎటువంటి అపవాదులు నిందలు రాకుండా ఉంటారు. అంటే శనివారం రోజు రావటం వల్ల శనిగ్రహ అనుగ్రహానికి పాత్రులవుతారు. ఏడవ తారీఖు రావడం వలన కేతుగ్రహ అనుగ్రహానికి పాత్రులవుతారు. అంటే విఘ్నేశ్వరుడే విఘ్నేశ్వరుడు ఆరాధనతోనే కేతువు విఘ్నేశ్వరుడు ఆరాధనతోనే కేతువు సంతృప్తి చెందుతూ ఉంటాడు. సో ఏదైనా ఆశ నిరాశ కేతువు కేతువు ఎంతసేపు కూడా తలలేని కేవలం మొండెం కాబట్టి కేతు ఎప్పుడూ హృదయంతో ఆలోచిస్తుంటాడు, మంచి మనసును కలిగి ఉంటాడు. ఎవరి జీవితంలో కేతువు డామినేట్ చేస్తాడో వాళ్ళు చక్కని ఆధ్యాత్మికవేత్తలుగా, ఎటువంటి మాయమర్మం లేని వ్యక్తులుగా జీవితంలో బాగా రాణించగలుగుతుంటారు. కేతు ఆశీస్సులు ఉంటేనే ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడం కానీ విద్యలో ప్రతిభ సాధించడం జరుగుతూ ఉంటుంది. అటువంటి కేతుగ్రహ అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరూ కూడా ఈ నెలలో వస్తున్నటువంటి వినాయక చవితిని హండ్రెడ్ పర్సెంట్ ఆచరించాలి.
అవకాశం లేని వారు విఘ్నేశ్వరుడు ఆలయాన్ని దర్శించడం, అక్కడ విధి విధానంగా స్వామిని దర్శించుకొని అక్షంతలు తలపైన వేసుకోవడం, అది కాని పక్షంలో బయట మండపాల్లో విఘ్నేశ్వరుడు ప్రతిష్ఠ జరిగినప్పుడు ఆ సమయంలో పాల్గొనడం, అలాగే విఘ్నేశ్వరుడు నిమజ్జనంలో పాల్గొనడం వల్ల కూడా మీ సర్వ కష్టాలు కూడా మరి నిమజ్జనం అవుతూ ఉంటాయి, అంతే ఆ గంగలో కలిసిపోతుంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఓపిక ఉన్న వాళ్ళు ఈ నవరాత్రులు చేసుకోవచ్చు, మూడు రోజులు చేసుకోవచ్చు, ఏకరాత్రి చేసుకోవచ్చు. చేసుకోవడం వల్ల మరి రాబోయే ఆశ్వీజ మాసం నుంచి హండ్రెడ్ పర్సెంట్ మీ విధి విధానం మారుతూ ఉంటుంది. ఏదో కారణం వల్ల చాలామందికి వినాయక చవితి చేసుకునే అవకాశం కూడా రాదు. అటువంటి వాళ్ళు మరి ఆ అవకాశాన్ని కోల్పోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మరి రాబోయే సంకష్ట చతుర్థి రోజు కూడా విధి విధానంగా చేసుకుంటే ఈ దోషం పోయి మళ్ళా కొత్తగా వాళ్ళ జీవితంలో చికాకులు తొలగే అవకాశం ఉంటుంది. స్వస్తి.